Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక చిత్తూరు రోడ్డు కూడలి నుండి పాకాల తహసీల్దార్ కార్యాలయం వరకు గ్రామీణ పేదల సంఘం జిల్లా కార్యదర్శి జి భాస్కర్, పాకాల మండల గ్రామీణ పేదల సంఘం అధ్యక్షుడు ఎం ప్రభాకర్ ఆధ్వర్యంలో సోమవారం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామీణ పేదల సంఘం జిల్లా కార్యదర్శి టి భాస్కర్ మాట్లాడుతూ పాకాల మండలం గానుగపెంట, పెద్దరామపురం, పెద్దగూర్పాడు గ్రామ పంచాయతీలలోని వందలాది మంది భూమి లేని పేదలు రోజు కూలీలుగా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నారని అన్నారు. అయితే భూమి లేని పేదలకు భూమిని పంచి వ్యవసాయానికి కావలసిన సౌకర్యాలు కల్పించి గ్రామీణ పేదల జీవనోపాధి అభివృద్ధికి తోడ్పడాలని పేర్కొన్నారు.
గ్రామీణ పేదల సంఘం తిరుపతి జిల్లా కార్యదర్శి. ఈ పాకాల మండలంలో గ్రామీణ పేదల సంఘం నాయకత్వంలో గానుగపెంట, మధ్యనాయపల్లి, రామచంద్రపురం, పెదరాంపురం పంచాయతీ గ్రామ పరిసరాల్లో భూమి లేని పేదలకు భూములు పంచాలని, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, వ్యవసాయ పనులపై అడవి పనులు దాడి చేస్తున్న వాటిని అరికట్టాలని, వ్యవసాయ పంటలు అడవి పనులు దాడులు వలన నష్టపోతున్న రైతాంగానికి నష్టపరిహారం ఇవ్వాలని, చిన్నబాబాయ్ గారి పల్లి నుండి గానుగపెంట వరకు ఉన్న పురాతన చిన్నబాబాయ్ గారి పల్లి నుండి పనబాకం వరకు ఉన్న పురాతన అటవీ బాటను పునరుద్ధరించాలనే విషయం పైన గ్రామీణ పేదల సంఘం ఆధ్వర్యంలో ఈ మూడు పంచాయతీలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు సందర్భంగా ఈరోజు ర్యాలీ చేస్తున్నాము.